సాఫ్ట్‌గా దూదిలాగా ఉండే గారెలు, allamgarelu recipe ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. హలో అండి, welcome to sahasravatika. అల్లం గారెల కోసం ముందుగా నేను ఒక కప్పు మినప్ప గుళ్ళు తీసుకున్నాను. అవి మనం నానపెట్టుకోవాలి. ఒక 4 to 5 hours అట్లా నానపెట్టుకుంటే సరిపోతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే subscribe to our channel and notifications కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వచ్చేస్తుంది. పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని మిక్సీలో రుబ్బుకోవచ్చు. వాటర్ ఒక్కటేసారి యాడ్ చేసేయకండి, కొంచెం కొంచెంగా చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి. చిన్న టిప్ చెప్తున్నాను మీకు. ఐస్ క్యూబ్ లేదంటే కోల్డ్ వాటర్ వేసుకొని మనం రుబ్బుకోవడం వలన గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈలోపు మనం కళాయిలో నూనె వేడి చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి పర్ఫెక్ట్ వస్తాయి గారెలు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నేను రుబ్బేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. నేనైతే 2 బ్యాచెస్గా వేసాను పప్పుని. మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అల్లం గారెల కోసం కొంచెం అల్లం పచ్చిమిరపకాయని బాగా కచ్చపచ్చాగా నేను దంచుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం క్వాంటిటీనే ఉంది కాబట్టి నేను రోట్లో గ్రైండ్ చేస్తున్నాను. లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు మనం. ముందుగా రుబ్బి పెట్టుకున్న గారెల పిండిలో కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం బీట్ చేసుకోవడం వలన గారెలు అనేవి సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా వస్తాయి. ఒక 3 to 4 minutes మనం ఇట్లా అంటూనే ఉండాలి. మనం ఎంతసేపు అట్లా బీట్ చేస్తూ ఉంటే అంత బాగా మనకి టెక్స్చర్ అనేది వస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. గారె వేసే ముందు మనం చేయి తడుపుకొని ఇలా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని సింగిల్ హ్యాండ్తో మనం గారెలు అనేవి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీరు కూడా ఇలా గారెలు చాలా తేలిగ్గా వేసేసుకుంటారు. ఇలా రెడీ చేసుకున్న గారెల పిండిని మనం వేడివేడి నూనెలో ఇలా గారెలు వేసేసుకోవడమేనండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉంచుకొని మనం తీసేసుకోవడమే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా గారెలు. చూస్తుంటేనే మనకి టెక్స్చర్ కూడా ఫ్లఫీగా సాఫ్ట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు రాబోయేది ఎలాగో Navaratri వస్తున్నాయి కదండి, దసరా Navaratri. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ తేలికగా ఇంట్లో గారెలు వేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు డెఫినెట్గా కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నచ్చిన చట్నీతో తినొచ్చు, లేదంటే అలా కూడా తినేసేసేయచ్చు. చూసారా ఎంత సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా ఉండిందో. లోపల ఎయిర్ బబుల్స్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. మనము బీట్ చేయడం వలన ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి మనకు అలా ఫ్లఫీగా వస్తాయి. అండ్ బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా టేస్టీ టేస్టీ అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయండి.
Thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.